హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి 1వ తేదీన ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే 2025 సంవత్సరం మొత్తం అదృష్టం డబ్బు వరదలా వస్తుంది. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరంలోకి ఆహ్వానం పలికేందుకు మరికొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. రానున్న కొత్త సంవత్సరంలో మీ జీవితం మరింత సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే జనవరి 1న ఈ వస్తువులు కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మీ జీవితంలో మరింత సంపద పెరగాలంటే ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంతోషం, అదృష్టం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపద మీ ఇంట్లోనే ఉంటుంది. కొత్త సంవత్సరంలో మొదటి రోజున చిన్న ఎండు కొబ్బరి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం అని పండితులు చెబుతున్నారు. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా సరే లక్ష్మీదేవికి ఇష్టమే. అందుకే పూజ గదిలో కొబ్బరికాయకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. కొబ్బరికాయ కొట్టకుండా పూజ పూర్తి కాదు. చిన్న ఎండు కొబ్బరి తీసుకొని దాన్ని పూజలో ఉంచి తర్వాత దాన్ని డబ్బు దాచే చోట పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. నెమలీకలు శ్రీకృష్ణునికి చాలా ప్రీతిపాత్రమైనవి. అందుకే ఆయన నెమలి పింఛాన్ని తల మీద ధరించేవాడు. ఆ శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడి ప్రీతిపాత్రమైన నెమలి పింఛం ఉన్న చోట లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుందని నమ్మకం. అందుకే ఈ జనవరి 1వ తేదీన నెమలి పింఛం తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే ఇంట్లో సిరుల వాన కురుస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మొదటి రోజున రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా సంవత్సరమంతా మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి చిత్రపటం లేదా గణేశుడి చిత్రపటాన్ని ఈ కొత్త సంవత్సరంలో మొదటి రోజున కొనుగోలు చేసి వాటిని మీ ఇంటిలో ఉంచడం వలన మీకు సంవత్సరమంతా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే డబ్బుకు లోటు ఉండదు. ఏదైనా వ్యాపారం చేసేవారికి కొత్త సంవత్సరం ప్రత్యేకంగా ఉండాలి అంటే మీకు భారీ లాభాలు రావాలి అంటే అప్పుడు మీ వ్యాపార స్థలంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచండి. ఇలా చేస్తే వ్యాపారంలో నష్టాలు ఉండవు. అలాగే అత్యధిక లాభాలు వస్తాయి. లాఫింగ్ బుద్ధుడు డబ్బుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో 2025 సంవత్సరాన్ని మంచిగా మార్చడానికి లాఫింగ్ బుద్ధను ఇంటి ప్రధాన గదిలో తలుపుకు ఎదురుగా ఉంచండి. వాస్తుశాస్త్రంలో లాఫింగ్ బుద్ధను సంపద మరియు శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇది ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది, శ్రేయస్సును తెస్తుంది. అలాగే ఇంట్లోకి ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి.
చేపలు సంతోషానికి చిహ్నంగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో 2025 సంవత్సరాన్ని పవిత్రంగా, అద్భుతంగా చేయడానికి ఇంట్లో ఫిష్ ఆక్వేరియం లేదా ఫిష్ బౌలును ఏర్పాటు చేసుకోండి. ఇంట్లో వచ్చే సంక్షోభాన్ని చేపలు నివారిస్తాయి. ఆక్వేరియం లేకుంటే లేదా ఫిష్ బౌల్ ఉన్న ఇళ్లలో ఎల్లప్పుడూ సుఖ సంపదలు ఉంటాయి. తాబేలు సుఖశాంతులను ప్రతీకంగా వాస్తు చెబుతుంది. తాబేలు కుబేరునికి ప్రతీక. సంవత్సర ఆరంభంలో లోహపు తాబేలు బొమ్మను ఇంట్లోకి తెచ్చుకుంటే మహాలక్ష్మి నడిచిస్తుందని నమ్మకం. అప్పటి వరకు ఆలస్యమైన పనులు కూడా పూర్తవుతాయట. అందుకే జనవరి 1వ తేదీన తాబేలు బొమ్మను ఇంటికి తెచ్చుకోవడం లాభమని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన వేణువును ఇంట్లోకి తెచ్చుకుని పెట్టుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో వేణువును ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవాహం పెరుగుతుంది. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం కనుక శ్రీకృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు సుఖ సంతోషాలతో నిండుతుంది. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే అది మీ ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. ఎందుకంటే నూతన సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి.